సో ఏపీలో త్వరలో కొత్త ఇసుక విధానం వస్తుంది. అవును, ఇసుక, రోడ్లు, నిత్యావసర వస్తువుల ధరల సమీక్షలో చంద్రబాబు. నూతన ఇసుక విధానాన్ని రూపొందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఇందుకోసం సమగ్ర సమాచారం ఆలోచనతో రావాలని సూచించారు. అక్రమాలు, అవినీతికి అవకాశం లేకుండా ప్రజలకు ఇబ్బందులు కలిగించకుండా ఇసుక విధానాన్ని తీసుకురావాలని చెప్పారనమాట. కొత్త ఇసుక విధానాన్ని తీసుకువస్తామని చెప్పేసి నూతన ఇసుక విధానం, దెబ్బతిన్న రోడ్లు, అదేవిధంగా నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణపై ఆయన అయితే సచివాలయంలో మీడియాతో మాట్లాడారు. ముఖ్యంగా అధికారులతో అయితే విడివిడిగా సమీక్ష చేశారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే నిర్మాణ రంగానికి అత్యవసరమైన ఇసుకను అందుబాటులో లేకుండా చేశారని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో నిర్మాణాలకు ఇసుక కొరత లేకుండా చూడాలన్నారు. ప్రస్తుతం స్టాక్ పాయింట్లు అందుబాటులో ఉన్న ఇసుకను సరఫరా చేసేందుకు అన్ని వెసులుబాట్లు అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్పారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అవసరమైన రూట్ మ్యాప్ కూడా దీనికి సిద్ధం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా దెబ్బతిన్న రోడ్లను బాగు చేయాలని చెప్పేసి అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎన్ని కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయో నివేదికలు అయితే సిద్ధం చేయాలన్నారు. రోడ్ల మరమ్మతులకు సంబంధించిన సాంకేతికత అందుబాటులోకి వచ్చిన కొత్త విధానాలపై కూడా అధ్యయనం చేయాలని చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ నిత్యావసర ధరలకు సంబంధించి అనమాట. బియ్యం, కందిపప్పు, టమాటా, ఉల్లి ధరలు నియంత్రణకు చేపట్టాల్సిన చర్యలపై సూచనలు చేశారు. ధరల నియంత్రణకు ఏ చర్యలు తీసుకోవాలనే దానిపై ప్రణాళికతో రావాలని ఆదేశించారు. ప్రస్తుతం రాష్ట్రంలో 122 రైతు బజార్లు ఉన్నాయని అధికారులు చెప్పగా వాటి నిర్వహణ సరిగా లేక వాటి ఏర్పాటు వెనుక ఉన్న ఉద్దేశం నెరవేరటం లేదన్నారు. ఈ సమీక్షలో మంత్రులు కొల్లు రవీంద్ర, మిగిలిన వారు అందరూ కూడా పాల్గొన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. ధరలు తగ్గించడం కోసం, అదేవిధంగా రోడ్లు బాగు చేయడం కోసం ఇసుక కొత్త విధానం అయితే తీసుకురాబోతున్నారు ఏపీలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.